నువ్వా? <laughs> సారీ, ఎవరో శత్రువులు అనుకున్నాను. అయినా ఎందుకు ఇలా ముందు స్టేషన్కి వచ్చావు?
కిడ్నాప్ చేద్దామని వచ్చాను. అవును, నువ్వు వస్తున్నావని మీ అమ్మగారు చెల్లాయి నాకు చెప్పకుండా ఊరుకున్నారు.
I see.
అందుకే వాళ్ళకంటే ముందు ముందు స్టేషన్కి వచ్చి తమరిని తీసుకెళ్ళిపోతున్నాను రా.
సరే, లగేజీ?
ఓ లగేజ్ ఉంది కదా, ఎలాగో నిన్ను రిసీవ్ చేసుకోవడానికి వస్తారు కదా, అప్పుడు నువ్వు లేవని కంగారు పడతారు, లగేజ్ తీసుకెళ్ళిపోతారు.
ఆహా.
మొదలు బట్టలేదు, తుదను బట్టలేదు, నడుమ బట్టకట్ట నగుబాటు కాదయ్యా అన్నాడు. ఎవరు?
వేమన.
ఎవరు?
వేమన.
అసలు బట్ట కట్టడమే తప్పు అన్నాడు. ఎవరు?
ఆచార్య శంకరయ్య.
అంటే నేను. మనిషి బట్ట కట్టడం అనేది ఎప్పుడు ప్రారంభమైంది? మనిషిలో సిగ్గనేది ఉన్నది అని తెలిసిన తర్వాత. సిగ్గుందని ఎప్పుడు తెలిసింది? ఆడకి మగకి భేదం ఉంది అని తెలిసిన తర్వాత.
What's the difference?
The difference between you and me.
I see.
Sit down.
మీకు మాకు తేడా ఉందని మేము అనుకోవడం లేదు.
అదేనమ్మా రహస్యం. కూర్చో. మట్టి మట్టిలో కలుస్తుంది, గాలి గాలిలో కలుస్తుంది, నీరు నీటిలో కలుస్తుంది. మనిషి మనిషిలో కలుస్తాడు, ఆడ మగలో కలుస్తుంది, మగ ఆడలో కలుస్తుంది. అలా మనిషి మనిషి కలయికలోనే ఈ సృష్టి పుడుతుంది.
సృష్టి రహస్యం అంటే ఏమిటి స్వామీజీ?
ఇప్పుడు కాదమ్మా, రాత్రి ఒక్కొక్కరికి విడివిడిగా వివరంగా చెబుతాను.
నమస్కారం స్వామీజీ. తమ ఆశ్రమంలో చేరాలని నలుగురు అవివాహిత స్త్రీలు ఉత్సాహపడుతుంటే తీసుకొచ్చాను.
సంతృప్తిగా ఉన్నారు.
అయితే శంకరయ్య, వాళ్ళ పాస్పోర్ట్లు వీసాలు అవి ఏర్పాటు చేసేయమంటావా?
చెయ్యాలిగా మరి.
చెయ్యాలి. బయట పనులన్నీ నేనే చేసుకురావాలి. నువ్వు మాత్రం సముద్రం గాలి పీలుస్తూ నీడపట్టును కూర్చుని సుఖానికి సుఖం డబ్బుకు డబ్బు కొట్టేస్తుంటావు.
ఎందుకయ్యా ఏడుపు? ప్రద్దాంటో నీకు వాటా ఉందిగా.
ముందు ఎంత ఇంత ఎక్కడి నుంచైనా పర్సంటేజ్ పెంచాల్సిందే.
సరే, ఇంకో 10% పెంచుకో.
10% కిట్టదు, 50-50.
50-50. సరే, అలాగే తీసుకో, వెళ్ళు.
వెళ్తాను, రాత్రికి మళ్ళీ వస్తాను.
ఎందుకు?
మనం ఎగుమతి చేసే సరుకు నేను కూడా పరిశీలన చేయాలి కదా.
గా.